అందరికీ నమస్తే. నిన్న కేకే ఎలక్షన్ సర్వే అని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ఇవాళ కేకే సర్వే చెప్పడం వెనక ముమ్మాటికి అది KTR కు బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడుపోయిన సర్వే లాగానే మనందరం కూడా భావించాలి. జూబ్లీహిల్స్ ప్రజలు ఇలాంటి కేకే సర్వేలను, బోకే సర్వేలను, ఈ బోగస్ సర్వేలను జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మరని, జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధికి ఓటు వేస్తున్నారని, ఇలాంటి అమ్ముడుపోయిన సర్వేలు ప్రజల మధ్యలో విద్వేషాలు సృష్టించి ఫలితాలను తప్పుదారి పట్టించాలనే ఆలోచనతో కుట్రదారులు బీఆర్ఎస్ పార్టీ KTR ఆడిస్తున్నటువంటి డ్రామాగా మనం చూడాలని కూడా మీ అందరికి కోరుతా ఉన్నాను. దీనిపైన కూడా వెనువెంటనే చీఫ్ ఎలక్షన్ కమిషన్ గాని తెలంగాణ ఎలక్షన్ కమిషన్ తక్షణం స్పందించి ఇలాంటి బోగస్ సర్వేల ఆట ఆట కట్టించాలని, ఇలాంటి బోగస్ సర్వేల వెనుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని కూడా తక్షణం చర్యలు తీసుకోవాలని మేము తెలంగాణ చీఫ్ ఎలక్షన్ కమిషన్ గారికి మేము కోరుతా ఉన్నాం. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలు, తెలంగాణ యువత ఇలాంటి బోగస్ సర్వేలను తెలంగాణ నుంచి తన్ని తరమాలని అందరికీ కోరుతూ నమస్తే. నేను మీ చనగాని Dayakar, Congress party general secretary. Thank you.